రూపాయి పెట్టుబడి లేకుండా వేస్ట్ అనే ప్రొడక్ట్స్‌తో బిజినెస్ చేయాలని అనుకుంటున్నారా? అయితే ఏమాత్రం ఆలోచించకుండా నేరుగా బొగ్గుతో బిజినెస్ చేయండి. ఏంటి బొగ్గుతో బిజినెస్ అనగానే ఆశ్చర్యపోయారా? అయితే బొగ్గుతో అసలు యూజెస్ గురించి తెలిస్తే అస్సలు వదులుకోరు. అదేంటంటే కాస్మెటిక్ ప్రొడక్ట్స్‌లలో ఈ బొగ్గుతో బాగా అవసరం ఉంటుందన్నమాట. ఏంటి నమ్మడం లేదా? అయితే అసలు విషయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే దీనిని బిజినెస్ లాగా ఎలా చేసుకోవాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడడం వల్ల మీకు బిజినెస్ మీద ఒక మంచి ఐడియా వస్తుందన్నమాట. సో ఫస్ట్ మనం బొగ్గుని పౌడర్గా ఎలా చేసుకోవాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. బొగ్గును తీసుకుని యాష్ పోయే వరకు బాగా కడుక్కోవాలన్నమాట. అంటే బూడిద పోయే వరకు బాగా కడుక్కోవాలి. ఒకటికి రెండు సార్లు క్లీన్గా కడుక్కోవాలి. అయితే మనకి ఈ బొగ్గు అనేది మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి అక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే విలేజెస్లో ఫ్రీగా దొరుకుతుంది. అక్కడ కట్టెల్ని కాల్చి బొగ్గును రెడీ చేసుకోవచ్చు. ఈ బొగ్గును మనం కడుక్కున్న తర్వాత వాటర్ అంతా పోయేదాకా ఎండబెట్టుకోవాలి. తడిపోయేంత వరకు ఎండబెట్టుకోవాల్సి ఉంటదన్నమాట. ముందుగా మనం నిమ్మకాయలను తీసుకుని సెవెంటీ ఫైవ్ ఎంఎల్ నిమ్మకాయ జ్యూస్ని రెడీ చేసుకుందాం. ఈ జ్యూస్ని వాటర్లో కలిపి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత మనం బొగ్గుని తీసుకొని చిన్న చిన్న పీసెస్ కింద చేసుకోవాలి. ఈ బొగ్గు పౌడర్ని ఒక ట్రాన్స్పరెంట్ బాటిల్లో తీసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న లెమన్ వాటర్ అనేది మిక్స్ చేయాలి. కొద్ది కొద్దిగా పౌడర్ వేసుకొని మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. అలా పూర్తిగా మిక్స్ చేసుకున్న తర్వాత అది లిక్విడ్ పేస్ట్లా తయారవుతుంది. అలా చేసిన తర్వాత ఆ బాటిల్కి మూత పెట్టి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత దాన్ని ఓపెన్ చేసుకొని అందులో ఉన్న వాటర్ అనేది తీసేయాలి. ఇందులో ఉన్న లెమన్ వాటర్ ఫిల్టర్ చేసి charcoal ని కలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ లెమన్ ఫ్లేవర్ పోయేదాకా ఆ మిశ్రమాన్ని వాటర్తో కడుక్కోవాలన్నమాట. అలా కడుక్కున్న తర్వాత దీన్ని డ్రయర్లో పెట్టి డ్రై చేసుకోవాలి. అలా చేసిన తర్వాత ఈ charcoal ని ఒక ప్లేట్లో పెట్టుకొని స్ప్లిట్ చేయాల్సి ఉంటుంది. ఈ డ్రై అయిన charcoal ను మిక్సీలో వేసుకుని సన్నని పౌడర్లా చేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని జల్లెడ పట్టి సన్న సన్నని పౌడర్ని ఒక బాక్స్లో కలెక్ట్ చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం ఫేస్ ప్యాక్ లాగా వాడుకోవచ్చు. టూత్ క్లీన్ చేసుకోవడానికి కూడా యూజ్ చేయొచ్చు. ఈ విధంగా చాలా రకాలుగా ఈ పౌడర్ని మనం వాడుకోవచ్చు అనమాట. అయితే దీంతో మనం బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా దీన్ని స్టార్ట్ చేస్తే బాగుంటుంది, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఎటువంటి లైసెన్స్ మనం తీసుకోవాలి, ప్రాఫిట్స్ ఎంత ఉంటాయి, ఎలా మార్కెటింగ్ని పెంచుకోవాలనే విషయాలు మనం క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. charcoal briquettes, దీన్ని మన అచ్చమైన తెలుగులో బొగ్గు అంటారు. ఈ బొగ్గు ద్వారా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఎందులో దీన్ని యూజ్ చేస్తారు, దీని డిమాండ్ ఎందుకు ఇంత ఎక్కువగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ charcoal briquettes అనేవి లేకుండా ఎటువంటి ఇండస్ట్రీ అయినా పనిచేయదు. కాస్మోటిక్స్లో ఈ charcoal అనేది ఎక్కువగా యూస్ చేస్తున్నారు. అంతేకాకుండా మీరు యూస్ చేస్తున్న పేస్ట్, ఫుడ్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్లో దీన్ని బాగా యూస్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే industries, food industries, chemical industries, metal industries, glass industries వంటి వాటిలో ఈ కోల్కి చాలా బాగా డిమాండ్ ఉంది. ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే లోకల్ ఏరియా డిమాండ్, హోటల్స్, రెస్టారెంట్స్లో ఈ charcoal ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇక దీని డిమాండ్ ఇండియాలోనే కాదు, యుఎస్, యూకే, సింగపూర్, జర్మనీ మొదలైన దేశాల్లో కూడా ఈ charcoal కి చాలా డిమాండ్ ఉంది. ముందుగా మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే లొకాలిటీకి సంబంధం లేదు, ఎక్కడైనా దీన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే రూరల్ అయినా అర్బన్ అయినా హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ముందుగా కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ ఇనిషియల్ స్టేజ్లో మీరు ఒక లక్ష రూపాయలతో అయినా, రెండు లక్షల రూపాయలతో అయినా, ఐదు లక్షల రూపాయల లోపల ఈ బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏరియా వచ్చేసి మీరు మీ ప్రొడక్ట్ని బట్టి ఓపెన్ ఏరియాని చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. కాస్త సిటీకి దూరంగా ఉన్న ఏరియాను చూస్ చేసుకుంటే ఈ బిజినెస్కి బెటర్గా ఉంటుందన్నమాట. ఇక ఈ area two thousand square feet నుంచి ఫైవ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ వరకు అవసరం అవుతుంది. దీనికి కావాల్సిన రా మెటీరియల్స్ విషయానికి వస్తే ముఖ్యంగా కావాల్సింది బ్యాంబూస్. ఇక దాంతోపాటు agriculture wastage, papers, food waste material ప్రతిదీ మీరు దీంట్లో యూజ్ చేసుకోవచ్చు, ఎక్సెప్ట్ ప్లాస్టిక్ అండ్ రబ్బర్. దీని ద్వారా మీరు ఇన్కమ్ సోర్సెస్ని జనరేట్ చేసుకోవచ్చు. ఇక దీని కాస్ట్ అనేది మీ మార్కెట్ను బట్టి, మీ ఏరియాని బట్టి ఉంటుంది. మీ దగ్గరలో ఉన్న ఇండస్ట్రీస్కి వెళ్ళి అక్కడ ఉన్న వేస్టేజెస్ని తీసుకుని దాని నుంచి మీరు ఈ కోల్ని జనరేట్ చేసుకోవచ్చు. అటువంటి వేస్టేజ్ని మీరు ఒక కేజీ టూ రూపీస్ త్రీ రూపీస్కి కొనుక్కోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాంబూస్ అండ్ వుడ్. ఈ బ్యాంబూస్ చూసుకున్నట్లయితే ఒక్కో పీస్ మనకి సిక్స్ రూపీస్ వరకు ఉంటుంది. ఈ బ్యాంబూస్ కాస్ట్ సిక్స్టీన్ ఫీట్కి ఒక విధంగా, ట్వంటీ ఫోర్ ఫీట్కి ఒక విధంగా, థర్టీ టూ ఫీట్కి ఒక విధంగా ఉంటుంది. ఇక ఈ బ్యాంబూస్ని కోల్ కింద మార్చిన తర్వాత దాని కాస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇక వుడ్ ఐటమ్స్ విషయానికి వస్తే పర్ కేజీ ఫైవ్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ వరకు ఉంటుందన్నమాట. దీన్ని తర్వాత మీకు కావాల్సినవి డ్రమ్స్. రా మెటీరియల్ని కాల్చడానికి కావాల్సిన డ్రమ్స్ లేదు అనుకుంటే కేవ్స్ అంటే చిన్న చిన్న గుహలు తయారు చేసుకొని అందులో కూడా మీరు కాల్చొచ్చు. దాంతోపాటు మీకు కావాల్సిన man power, water, floor and వాల్కి సంబంధించిన పౌడర్ ఇలాంటివి అవసరం అవుతాయి. మీ బడ్జెట్ని బట్టి మీరు మీకు కావాల్సిన ఎక్విప్మెంట్ తెచ్చుకోవచ్చు. వీటి ద్వారా ఎలా తయారు చేస్తారు, ఎలా కోల్గా మారుస్తారనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఏదైతే ముందుగా మనం చెప్పుకున్నామో అంటే డ్రమ్స్, బట్టీలో ఈ రా మెటీరియల్స్ని కాల్చి బొగ్గుగా తయారు చేసుకోవచ్చు. ఈ బొగ్గును మీరు ఎండబెట్టి పౌడర్గా చేసుకొని మీకు కావాల్సిన సైజెస్లో ప్యాక్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు. ఇది ఒక ప్రాసెస్. ఇక ఈ ప్రాసెస్లో మీకు ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువలో అయిపోతుంది. అయితే మీరు ఒక సెమీ మోడల్లో తీసుకొని వెళ్ళాలి అంటే పది నుంచి ఇరవై లక్షల వరకు ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టాల్సి ఉంటుంది. దీంట్లో మీకు సెమీ ఆటోమేటిక్ మిషన్స్ అయితే ఉంటాయి. మీరు చేసే ప్రతి పని సెమీ ఆటోమేటిక్ మోడ్లో వెళ్ళిపోతుంది. లేదు మీరు దీన్ని ఒక ఇండస్ట్రియల్ మోడ్లో చేయాలి అనుకుంటే దీనికి మీకు సుమారు ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇది బాగా డిమాండ్ ఉన్న బిజినెస్, ఎక్కువగా మంచి ప్రాఫిట్స్ను తీసుకొచ్చే బిజినెస్. ఇక charcoal లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. charcoal అంటే కేవలం బొగ్గు మాత్రమే కాదు, బొగ్గులో కూడా చాలా రకాల బొగ్గులు ఉంటాయి. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే bamboo related coal per K G three eighty rupees నుంచి వన్ ఫార్టీ నైన్ రూపీస్ వరకు ఉంటుంది. ఇక నార్మల్ కోల్ చూసుకున్నట్లయితే పర్ కేజీ ఫిఫ్టీన్ రూపీస్ నుండి ఫార్టీ రూపీస్ వరకు ఉంటుందన్నమాట. ఈ కోల్ అనేదే కాదు, మీరు డిఫరెంట్ డిఫరెంట్ కోల్ అనేది మీరు రెడీ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ కోల్ను ఎవరు కొంటారు, ఎక్కడ కొంటారు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఈ బొగ్గు కొనడానికి చాలా కంపెనీలు మీకు అందుబాటులో ఉన్నాయి. మీరు ఈ coal business స్టార్ట్ చేయాలన్నా స్టార్ట్ చేసిన ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది లోకల్ మార్కెట్. ఈ లోకల్ మార్కెట్లో ఎవరైతే కోల్ మర్చెంట్ ఉన్నారో వాళ్ళతో కాంటాక్ట్ అవ్వాలి. వాళ్ళకి మీ బిజినెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళకి డైరెక్ట్గా సేల్ చేయడం. నెక్స్ట్ టార్గెట్ హోటల్స్ అన్నమాట. ఎవరైతే హోటల్స్ రిలేటెడ్గా ఉన్నారో, ఎవరికైతే బిజినెస్ బాగా జరుగుతుందో ప్రతిరోజు వారికి ఫైవ్ కేజెస్ నుండి ట్వంటీ కేజెస్ వరకు ఈ కోల్ అనేది అవసరం ఉంటుంది. వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం వాళ్ళకి మీరు సేల్ చేయడం, మీ సిటీలో వీలైనంత ఎక్కువగా మీరు కాంటాక్ట్స్ పెట్టుకున్నట్లయితే వీలైనంత ఎక్కువగా మీరు ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. తర్వాత మీ నియర్ బై ఏరియాస్ are సిటీస్లో ఎక్కడైతే ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉన్నాయో వాళ్ళకి మీ బిజినెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మీ దగ్గర ఉన్న కోల్ను వాళ్ళకి సేల్ చేయడం. ఇలా మీ బిజినెస్ జరుగుతూ ఉంటే మీ బిజినెస్ను ఒక ప్రొఫెషనల్ వైపు టర్న్ చేసుకోవచ్చు అనమాట. మీరు చేస్తున్న ఈ charcoal బిజినెస్కి గవర్నమెంట్ నుంచి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ బిజినెస్కి ఫైవ్ ఇయర్స్ వరకు ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. ఈ బిజినెస్కు మీరు ఫైర్ సర్వీసెస్ నుంచి ఒక ఎన్ఓసి తెచ్చుకుంటే సరిపోద్ది. దాంతోపాటు ఫ్యాక్టరీ లైసెన్స్ ఉంటే సరిపోతుంది. జిఎస్టీ రిజిస్ట్రేషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కోల్ ద్వారా జరిగే ప్రాసెస్లో ఎన్విరాన్మెంట్ కూడా చాలా చాలా శుభ్రంగా ఉంటుంది. ఈ బిజినెస్ మార్కెట్ అనేది మీకు కావాలి అనుకుంటే ఆన్లైన్లో కూడా దీనికి కావాల్సిన మర్చెంట్స్, హోల్సేల్ వ్యాపారులకి ఎవరెవరికి ఎంత కావాలి, ఎంత ఎలా కావాలి అనేది కూడా మీకు దొరుకుతుందన్నమాట. ఈ బిజినెస్లో మీరు మార్జిన్ చూసుకున్నట్లయితే thirty to forty percent margin అయితే ఉంటుంది. అంతకు మించి కూడా మీరు మార్జిన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఉండొచ్చు. బ్యాంబూస్ నుంచి తయారు చేసిన కోల్కి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ కోల్ని కాస్మెటిక్స్ తయారీలో బాగా యూజ్ చేస్తున్నారు కాబట్టి దీనికి అంత డిమాండ్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట మనకి charcoal business. మీరు కనుక చేయాలనుకుంటే ఇంకా బాగా are and D చేసి బిజినెస్ స్టార్ట్ చేయండి, మీకు మంచి సక్సెస్ ఉంటుంది. అలాగే ఈ బిజినెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మంచి మంచి business ideas కోసం Money Factory ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.